హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రాన్ని ఏలినటువంటి కేసీఆర్ కుటుంబం రాచరిక పోకడలు అనుభవిస్తూ అనుసరిస్తూ నియంతృత్వ నిరంకుశ విధానాలతోటి telangana ప్రజలందరినీ కూడా ఏ విధంగా పీడించారో మనం చూసినాం.
హలో హలో అన్న, నేను కొండగట్టున్నా ఇక్కడ
రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలి, ప్రజా పాలన రావాలని మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, మా మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మేము ఈ రాష్ట్రంలో నిరంకుశ పాలన పోవాలి, ప్రజా పాలన రావాలని చెప్పి KONDAGATTU అంజన్నకు ఆనాడు మేము ముడుపు చెల్లించడం జరిగింది.
దించండి కొంచెం కెమెరా.
ఇలా KONDAGATTU అంజన్న ఆశీస్సులతోటి ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన వచ్చింది. ప్రజాపాలనకు అనుగుణంగానే నాలుగు నెలల వ్యవధిలోనే మేము ఇచ్చినటువంటి ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. భవిష్యత్తులో మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకుంటామని చెప్తూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారతదేశంలోనే telangana రాష్ట్రం నుంచి అత్యధిక పార్లమెంట్ స్థానాలు ఇచ్చి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కోసం యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమందరం కూడా సమిష్టిగా కొట్లాడి ఈ కరీంనగర్ పార్లమెంట్ స్థానాన్ని గౌరవ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా వారి విజయం కోసం కృషి చేస్తూ ఖచ్చితంగా గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నాం.
గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సత్యం గారు, మానకొండూరు శాసనసభ్యులు పెద్దలు సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది మల్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, ఈ ప్రాంత చొప్పదండి నియోజకవర్గం సంబంధించిన నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు KONDAGATTU ఆంజనేయ స్వామిని బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలోని శాసనసభ్యులు అందరం కూడా సంయుక్తంగా కలిసి స్వామివారిని దర్శించుకొని ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పని ఆంజనేయ స్వామిని మొక్కుకోవడం జరిగింది, వేడుకోవడం జరిగింది.
పేద ప్రజల కొంగు బంగారమే వెలిసినటువంటి KONDAGATTU ఆంజనేయుని దర్శించుకుంటే, స్మరించుకుంటే ఎలాంటి కష్టాలు కూడా తన దరికి చేరవనేటువంటి ఆలోచనలు ఈ దేవాలయానికి ఓ ప్రాశస్త్యత ఉన్నటువంటి దేవాలయంలో దర్శించుకోవడం జరిగింది. రాబో లోక్సభ ఎన్నికల్లో స్వామివారి ఆశీస్సులు అందజేయాలని చెప్పని కూడా కోరుకోవడం జరిగింది. ప్రధానంలో పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలనను, నియంతృత్వ పరిపాలనను ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినటువంటి BRS పార్టీని పక్కన పెట్టి పేదల పార్టీ, ప్రజా పాలనకు అద్దం పట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకొని telangana లో కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అవకాశం ఇచ్చి ప్రభుత్వం ఏర్పడడానికి సహకరించిన ప్రజలు దేశవ్యాప్తంగా కూడా పది సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలన భారతీయ జనతా పార్టీ ద్వారా బయటకు గెంటి వేసినటువంటి ఘనత ఉన్నటువంటి బీజేపీని ఈరోజు పక్కకు పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ వైఫల్యాలు ఇన్ని అన్ని కావు. అటు ఈడీ, ఇటు సిబిఐ ఈ విధంగా అడ్డు పెట్టుకొని ప్రశ్నించే గొంతుకలను ఏ విధంగా అయితే అరెస్ట్ చేసిండ్రో మేమందరం కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు శ్రీ రాహుల్ గాంధీ గారి పాదయాత్ర నాలుగు వేల పైచిలు, మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల పైచిలు కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీకి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ సారథిలో ఇండియా కూటమి రావాలని చెప్పని ప్రజలు కోరుకుంటారని చెప్పిన ఒక విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీగా మారిన రోజే, telangana పదాన్ని వాళ్ళ పార్టీ నుంచి తొలగి తొలగించుకున్న రోజే telangana ప్రాంత ప్రజలతో పేగుబంధం తెగిపోయిందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. మళ్ళీ మీ telangana కోసం అసలు ఉద్యమం చేస్తాము, మీ telangana కోసం పోరాటేసాము, పార్టీ గుర్తించమని ఓటేయమంటున్నారు. నువ్వు telangana పదాన్ని మీ పార్టీ నుంచి తొలగించుకొని BRS పార్టీగా మారిన రోజే telangana ప్రజల ప్రాంత ఈ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెగిపోయిన మిమ్మల్ని ఎందుకు నమ్మడం అనేది మాట్లాడుతున్నాం. ఈరోజు వినోద్ కుమార్ గారు కొత్తగా వచ్చి మార్నింగ్ మార్నింగ్ వాకులు చేస్తున్నారు. మార్నింగ్ వాకులు ఇన్ని రోజులు ఎటువైంది మా ప్రాంతాన్ని ఉంటున్నా. మా దగ్గర సిరిసిల్లాలో కాకతీయ టెక్స్టైల్ పార్కు రావాల్సి ఉంటే ఈయన ఆ ప్రాంతం తరలించకపోయింది. ఎందుకని మేము అంటలేము, నీకు ఆ ప్రాంతంపై మమకారం ఉండి ఈ ప్రాంతంలో ఓట్లు ఎందుకు అడుగుతున్నావు అంటున్నా. ఎక్కడైతే ఓట్లు అడుగుతున్నారో ఆ ప్రాంత ప్రజల కష్ట సుఖాల్లో పాల్పంచుకునే ప్రయత్నం చేయండి కదా అంటున్నాం. ఓవైపు రైతన్నులను అడ్డు పెట్టుకొని కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, వినోద్ కుమార్ గారు, మరోవైపు రైతన్నులు అడ్డు పెట్టుకొని ఎన్నికలు గెలవాలనుకుంటున్నారు. ఈరోజు రైతన్నల గురించి మాట్లాడే అర్హత లేదు వీళ్ళకు, నేతన్నల గురించి మాట్లాడే అర్హత లేదని నేను చెప్తున్నా. తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారులు ఉన్నప్పుడు ఇదే చొప్పదండి నియోజకవర్గంలో, మా వేల నియోజకవర్గంలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో వడగండ్ల వల్ల నష్టపోయిన రైతాంగానికి ఎకరా పదివేల రూపాయలు ఇస్తామని జీవో తీసుకొచ్చారు. అనా పైసలు ఇవ్వలే.
జీవో మాత్రం ఎన్నికలకు ముందు విడుదల రిలీజ్ చేసిన కానీ అన్న పైసలు ఇవ్వలే. మళ్ళీ వీళ్ళొచ్చి ఈరోజు కొత్తగా రైతులను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయాలని చెప్పని ఇరవై ఐదు వేలు ఇవ్వాలని చెప్పంటుండు. ఏసీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మా తుమ్మల నాగేశ్వరరావు మా వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది, ఎక్కడైతే రైతుకు ఎండిపోయినటువంటి పంటలు ఉంటే వారికి తప్పనిసరిగా ఆదుకుంటామని. గతంలో మేము ఆదుకున్నాం, హెక్టార్కి ఇంత డబ్బు ఇచ్చేవాళ్ళం. బంగారు telangana పేరిట వీళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సంక్షేమాన్ని మొత్తం మర్చిపోయి గతంలో నాగళ్ళు ఇచ్చేవాళ్ళం, పైప్ లైన్లు ఇచ్చేవాళ్ళం, పనిముట్లు ఇచ్చేవాళ్ళం. ఈరోజు ఎక్కడైనా వడగళ్ళ వల్ల నష్టపోయినా ఎండిపోయినా వారికి హెక్టార్కి ఇంత అని చెప్పి నష్టపరిహారం ఇచ్చేటువంటి సందర్భం ఆనాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉంది. మళ్ళీ ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతుల కోసం ఆ కార్యక్రమాన్ని తీసుకురావడం కోసం ప్రభుత్వం ప్రయత్నిస్తున్న మాట సందర్భంగా చెప్తూ పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయింది, అసలు పోటీలో లేదు టీఆర్ఎస్ పార్టీ. మేమంటలో ఈ మాట, వరంగల్ BRS పార్టీ అభ్యర్థిగా కడియం కావ్య గారిని మీరు ప్రకటిస్తే నేను పోటీ చేయడానికి సిద్ధంగా లేని BRS పార్టీ పక్షాన. ఎందుకంటే పత్రికలు చూస్తున్న ప్రతిరోజు భూ కబ్జాలు, ఫోన్ ట్యాపింగు, కవిత వైపు లిక్కర్ కేసులో ఢిల్లీలో జైల్లో అవినీతి మరకలు, అవినీతి అక్రమాలు టీఆర్ఎస్ పార్టీ ఒకటొకటి బయటపడుతుంది కాబట్టి నేను BRS పోటీ అంటున్నాను. కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా ముఖం చాటేస్తున్నారు స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు ఏకంగా పార్టీలే మారిపోతున్నారు. ఈ దీనికి కారణం గత ఎన్నికల్లో BRS పార్టీ సర్కారును కోల్పోయిన తర్వాత కేసీఆర్ గారు మనోధైర్యం కోల్పోయి అసెంబ్లీ నడుస్తున్నప్పుడు కూడా రాలేకపోయిన పరిస్థితుల్లో ఎమ్మెల్యేలందరూ కూడా ఎంపీలందరూ కూడా మనోధైర్యం కోల్పోయిండు, ఫామ్ హౌస్కి ఇంటికి పరిమితమైంది. కాబట్టి మా దారి మేము వెతుక్కోవాల్సిందే. ప్రజాసేవలు ఉండాలంటే ప్రజలకు దగ్గర ఉన్నటువంటి ప్రజా సంక్షేమం కావిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తున్న పరిస్థితులు కూడా ఈసారి గమనించమని ప్రజలందరూ కోరుతూ రాబోయే ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా ప్రజలందరూ కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అత్యంత బలవంతుడిగా ధైర్యం ఇచ్చేటువంటి KONDAGATTU అంజన్న ఆశీర్వచనం తీసుకొని రాబోయే లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపియమని ఆ భగవంతుని ప్రార్థించుకొని ఈరోజు మీ ద్వారా కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కథన రంగంలోకి నడవమని, మన ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం గత నాలుగు నెలలుగా ఇచ్చిన వాగ్దానాలు ఒకటికొకటి తీసుకొని ముందుకు పోతూ ప్రజలకు సంబంధించి అనేక కార్యక్రమాలు తీసుకొని పోయే సందర్భంలో ప్రజల దగ్గరికి వెళ్ళి నేరుగా ధైర్యంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించమని అడిగే విధంగా కార్యకర్తలు కార్యాచరణ తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
మేము కూడా నలుగురం శాసనసభ్యులం కరీంనగర్ లోక్సభ నియోజకవర్గానికి ముగ్గురు పోటీ చేసిన అభ్యర్థులు, నాయకత్వం అందరం కూడా ఐక్యంగా పార్టీ అధిష్టాన వర్గం నిర్ణయించిన అభ్యర్థిని తీసుకొని అభ్యర్థి నిర్ణయం కాగానే అసెంబ్లీ నియోజకవర్గ స్థాయి సదస్సులతోటి, దాని తదుపరి మండల స్థాయి లోపల, గ్రామ స్థాయి లోపల ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళు, ఎవరి బూత్ వాళ్ళు గెలవాలనే నినాదంతో ఇలా మేము ఎవరు ఎంత పెద్ద నాయకులమైనా వాళ్ళ బూతులలో ఈ నియోజకవర్గంలో దాదాపు రెండు వేల ఐదు వందల బూతులల్లా మెజార్టీ బూతులు గెలవాలి, నేనైతే అన్ని బూతుల్లో గెలవాలి అనే ఆలోచనతో కార్యాచరణ తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. మాకు హక్కు ఉంది. ఐదు సంవత్సరాలు బండి సంజయ్ పార్లమెంట్ సభ్యులు, ఐదు సంవత్సరాలు వినోద్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులు. నేను అభ్యర్థి కాకపోయినా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను కూడా ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుని. ఇవాళ పోటీలో వాళ్ళు ఇద్దరు ఉన్నారు, నేను పోటీలో లేకుండా నా పార్టీ అభ్యర్థి ఉన్నాడు. మేము బహిరంగంగా చర్చకు సవాల్ చేస్తా ఉన్నా, ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేసిరో శ్వేతపత్రం రూపంలో చర్చకు వచ్చే ధైర్యం లేకపోతే శ్వేతపత్ర రూపంలో ప్రజలకు చూపెట్టండి. మేమేం చేసినామో ఈ నియోజకవర్గంలో ప్రజల ముందు మేము వస్తాం. అడిగితే భయపడిపోయి వేరే మాటలు కొంత కింద ఉన్నటువంటి తాబేదారులతో మాట్లాడించుడు కాదు, నేరుగా నేను మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము నలుగురు శాసనసభ్యులం. మీకు నిజంగా చేతనైతే ఈ నియోజకవర్గం మీద ప్రేమ ఉండి ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు అభివృద్ధి చేసినట్టయితే, మీరంతా కూడా చాలా కాలంగా జర్నలిస్ట్ వృత్తిలో ఉన్నారు. మీకు తెలుసు, గతంలో కేసీఆర్ గారు కరీంనగర్ ఎన్నికల ప్రచారానికి వచ్చి ఆయన ఒక మాట మీద మాట మీద మాట చెప్పుకుంటూ, అరే నేను ఇన్ని యజ్ఞాలు చేసినా, ఇంత పెద్ద యాగాలు చేసినా, నేనే పెద్ద హిందువులు, నాకంటే ఎవరు పెద్ద హిందుగాలు పొందుగాలంటే దాన్ని ఎన్నికలు నినాదం చేసుకున్నటువంటి గెలిచిన నువ్వు ఆ నినాదం అమలు కొరకు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న కొండగట్టుకి ఏం చేసినావు, వేములవాడకి ఏం చేసినావు, ఏరే ఏ దేవాలయానికి ఏం చేసినావు బండి సంజయ్ గారిని అడుగుతా ఉన్నా. కొండగట్టుకి ఏమైనా చేసిండా? ఎన్నికల కొరకు రాముణ్ణి వాడుకొని, ఎన్నికల కొరకు హనుమంతుని వాడుకుంటే అదే హనుమంతుని దగ్గరికి వచ్చి, అయ్యా నీ రాముని ఎన్నికల కొరకు నరేంద్ర మోడీ ఫోటోలు పెడతలేరు, పెద్ద పెద్ద రాముని ఫోటోలు పెడుతున్నారు. ఎందుకు రాముని ఫోటోలు? బండి సంజయ్ నువ్వేం చేసినావు చెప్పుకొని ఓట్లు అడుగు. ఇక ఆయన వినోద్రావు ఎన్నడూ ఎవరిని కలిసేది లేదు, సామాన్యులకి ఇట్లా చేయి కూడా కలిపేది లేదు. చెప్తాను, ఇలా సవాల్ చేస్తా ఉన్నాను. లేకపోతే నేను పెద్ద ఆ పార్టీలను తెచ్చినా ఈ పార్టీలను ఐదేళ్ళు ఏం చేసినావు? ఐదు సంవత్సరాలు నీకు కాదు, నీకు ఇంకో బోనస్ కూడా ఇస్తా. నీవు కానీ నీకంటే ముందున్న కేసీఆర్ ఐదు ఐదు పదేళ్లల్లా ఈ కరీంనగర్ పార్లమెంట్కి ఏం చేసినావు చెప్పుడు. ఎన్నికల కొరకు వాడుకున్నారు, telangana జనాల కోసం వాడుకున్నారు తప్ప ఈ జిల్లా ప్రజలకు ఈ నియోజకవర్గం ఏం చేసినారో చెప్పమని అడుగుతా ఉన్నా. ఎన్నికలు రాగానే మళ్ళీ కొత్త వేషాలు వేసుకొని ప్రజలను మభ్యపెట్టడానికి వస్తా ఉన్నారు.
ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఎలా telangana ఇవ్వడంతో పాటుగా telangana ఇవ్వక ముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఏదైనా వాగ్దానం చెప్తే అమలు జరగదుంటే చూపెట్టండి. ఇలా టీఆర్ఎస్ పార్టీని సవాల్ చేస్తా ఉన్నా, డబల్ బెడ్రూమ్లు కట్టిన ఊర్లలో మేము ఓట్లు అడగం, ఇందిరమ్మ ఇళ్ళు కట్టిన కానీ మీరు అడగకండి. రైతు బంధు గురించి కూడా చర్చ చేస్తున్నారు. రైతు బంధు ఎవరికైనా రానోళ్లను పెద్ద పెద్ద రైతులుంటే వాళ్ళు ఓట్లు అడుక్కోని. మేము రైతు బంధు వంద శాతం ఒక ఏరియా ఒక సెక్టార్ వరకు ఇచ్చినాం, మిగతా వాళ్ళకు కూడా ఇస్తాం. ఆ ఏరియా లోపల మీరు ఓటు అడిగే హక్కు లేదు. ప్రతిదాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తారు మీరు. ఇలా మీ పరిస్థితి ఇంతకుముందు ఆ శ్రీనివాస్ గారు, డాక్టర్ గారు చెప్పినట్టుగా, సత్యం గారు చెప్పినట్టుగా ఏమవుతుందో తెలిసే పరిస్థితి. పది సంవత్సరాలు మీరు telangana మెడల్ తెచ్చినామని చెప్పి, వంచి తెచ్చినామని చెప్పిన పార్టీ నేను నా కుప్ప కూలిపోతుంటే, టికెట్లు ఇచ్చిన వద్దు అని ఉరుకుతుంటే కొత్త మార్నింగ్ వాక్ షురు చేసిండు ఒక ఆయన. అంతకుముందు కారు దిగి నడిచి ఒక గుంపు ఒక ఇబ్బంది ఉంటే కూడా సాయం చేయలేరు. ఆఖరికి అంతెందుకు, నేను ఏ దేశం మీద అన్నం మొత్తం గంజులో ఉన్న మెతుకులు మొత్తం ఎవరు కూడా చూడరు. ఒకటే ఒకటి మానవత్వానికి లేదా ప్రజల యొక్క ఆలోచనను స్పందింపజేయడానికి ఒకటే ఒకటి ఆలోచన ఉంటుంది. ఏం ఆలోచన? KONDAGATTU యాక్సిడెంట్ ప్రత్యక్ష నిదర్శనం. ఈ యాక్సిడెంట్ అయితే కేసీఆర్ గారు కనీసం ఒక్కసారి మానవత్వం కొద్ది వచ్చిండా? ఇలా ఏ ముఖం పెట్టుకొని ఉన్న వచ్చిండా? నేను అబద్ధం చెప్తానా? ఏ ముఖం పెట్టుకొని ఏ ఓట్లాడడానికి వస్తారు? కనీసం ఆ కుటుంబాలను ఇయ్యాల కూడా అనారోగ్యంతో ఇతరత్ర అనేక ఇబ్బందులు పడుతుంటే ఆదుకోవడానికి ఏమైనా సహకారం చేసిరా?
చేస్తా, ఫోన్ చేస్తా.
ఇది పరిస్థితి.
మినిస్టర్ ప్రెస్ మీట్ ఉంది,
KONDAGATTU అంజన్న దగ్గర ఇలా లిక్కర్ కింగ్ కింగ్ అన్నది లిక్కర్ రాణి ఈడ పూజ చేసి అంబేద్కర్ ఎక్కడ హనుమంతుడు పెద్ద ఫోటో కట్టిరా?
చేస్తా.
కాకా స్తూపం ఉండొచ్చా? పెద్దదో కడతా అంటారు కదా, నువ్వుకుంటా ఆడ అంజన్న పంపిండు జైళ్ళకు. అందుకే మేము ఇవాళ ఒకటి అడుగుతా ఉన్నాం, కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం లోపల కొంత ఆడ ఈడ అంటారు ఆలస్యం అవుతుంది. అవును, మొన్నటి దాకా పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఇక్కడికి తీసుకురావాలని పార్టీ నాయకత్వం ప్రయత్నించింది. వారు మేమందరం కూడా మాట్లాడినప్పుడు కూడా నేను అక్కడ నిజామాబాద్ నుంచి నా నియోజకవర్గం అన్నుంది, ఆ రెండు నియోజకవర్గాల మెజార్టీతో నేను గెలుస్తా అనే ఆలోచనతో అక్కడ చేస్తా అన్నారు. దాని తదుపరి జరుగుతున్న పరిణామాల్లో పార్టీ నాయకత్వం ఆలోచన చేస్తూ ఉంది. పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా శాసనసభ్యులు చెప్తే ఎంపీ టికెట్లు ఇయ్యరు, ఎంపీలు చెప్తే MLA టికెట్లు ఇస్తారు. కాబట్టి పార్టీ నాయకత్వం అన్ని ఆలోచన చేసి ఇవాళ ఇక్కడ ఒక అభ్యర్థిని ఎవరో పంపుతారు. అభ్యర్థి ఉన్నాడు అనుకోనే ప్రచారం ప్రారంభం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అభ్యర్థి గెలుపు అవసరం ఇవాళ ఈ నియోజకవర్గ ప్రజలకు అవసరం ఉంది, ఈ రాష్ట్రానికి అవసరం ఉంది. ఫెడరల్ సిస్టంలో ఇవాళ telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది.
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ పార్టీ ఆనాడు సెప్టెంబర్ పదిహేడు నాడు విజయభేరి తుక్కుగూడ సభలో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒకరికొకటి నెరవేర్చుకుంటూ పోతా ఉన్నాం. భవిష్యత్తు హామీలన్నీ అమలు చేస్తామనేటువంటి ధైర్యాన్ని ఇలా ప్రజలకు ఇస్తారు. అవన్నీ అమలు చేయాలంటే మాకు అంజన్న స్వామి బలం లెక్క పదిహేడు మంది ఎంపీల బలం కావాలి, అలా కరీంనగర్ ఎంపీ బలం కూడా కావాలి. ఇలా కేంద్రంతో మాకు ఘర్షణలే. గతంలో కేసీఆర్ కేంద్రంతో చిన్న చిన్న అంశాలు రాజకీయంగా అంతకుముందేమో అబ్బ నరేంద్ర మోడీ అన్నాడు, దాని తర్వాత గబ్బు నరేంద్ర మోడీ అన్నాడు. కానీ దోస్తాను మాత్రం బరాబర్ చేసుకున్నారు. ఢిల్లీలో దోస్తాన్, గలీలో కుస్తీ చేసుకున్నారు. పార్లమెంట్లో అన్ని బిల్లులకు సపోర్ట్ చేసిన వీళ్ళు ఇవాళ ఇవాళ కూడా రాజకీయ డ్రామా. కవితను ఎందుకు అరెస్ట్ చేయాలని బీజేపీ వాళ్ళని అడుగుతున్నాయి, జవాబు చెప్పుకోవడానికి మేము అరెస్ట్ చేసినామని వాళ్ళకొక మాట. కేసీఆర్కి ఏమో మా బిడ్డను అరెస్ట్ చేసిరని సానుభూతితో ఓట్లాడడానికి ఇద్దరికి ఎజెండా ఫిక్స్ చేసుకున్నారు. ఇదే ఇంకేంలే, మేము అరెస్ట్ చేయగా దానివా అరెస్ట్ చేయమని మేము చెప్పినామా? లేదు జైల్లో బండి సంజయ్ కొట్టించాడు, రూమ్ ఇలా కట్టించిన అన్నామా ఎప్పుడన్నా? ఇది పరిస్థితి. అందుకే దయచేసి ఎలా KONDAGATTU అంజన్న సన్నిధి నుంచి కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తను మేము మీ గ్రామాల్లో, మేము మీ పోలింగ్ స్టేషన్లల్లో ఎన్నికల ప్రక్రియను ప్రారంభించండి. నాయకత్వం అందరం కూడా కలిసి ఏడు నియోజకవర్గాలు ప్రతి మండలానికి వస్తాం. మనం అందరం కూడా కలిసి గట్టిగా ఈ పార్లమెంటులో గెలవడంతో పాటుగా ఒక దశ శాసనసభ్యులు గెలిపించారు, రెండో దశ పార్లమెంట్ సభ్యులు, దాని తర్వాత మూడో దశ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీ గెలుపు కొరకు మేమందరం కష్టపడాలి. అది దృష్టిలో పెట్టుకొని పోలింగ్ స్టేషన్లలో మెజార్టీ తెచ్చుకునే విధంగా పనిచేసిన తర్వాత వాళ్ళందరికీ స్థానిక సంస్థలు గెలిపే దిశగా మేమందరం కూడా కష్టపడి గెలిపిస్తామనే మాట సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి మీ ద్వారా బండి సంజయ్ గారు, వినోద్ కుమార్ గారు అబద్ధాల ప్రచారం మానుకొని నియోజకవర్గానికి ఐదు సంవత్సరాలకు ఎంపీ ఏం చేశారు, లోక్సభ వేదికగా ఏం ప్రశ్నలు అడిగిర్రు, ఈ నియోజకవర్గాల్లో ఏమో ఏం లాభం జరిగింది, ఏం సంస్థలు తీసుకొచ్చిర్రు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఆ ఉపాధి హామీ అక్షింతల అవి కాదు, మరుగుదొడ్ల ఒరుగుదొడ్ల కాదు, ఎంపీ ల్యాడ్స్ కూడా సంబంధించిన చర్చ ఇది, అది తీసుకొచ్చి కూడా పరిస్థితి కాదు. ఇలా నేను ఒకటే మాట అడుగుతాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభ్యర్థినే, మధ్యలో రాముడు ఎందుకు వస్తున్నాడు? రాముడు మా భక్తుడు కాదా? రాముడు రేపు పొద్దున పదిహేడు తారీఖు నాడు శ్రీరామనవమి కళ్యాణం మేము చేయమా? మాకంటే గొప్ప చేస్తారా? నిజంగానే అటువంటి మీరు అయితే ఇలా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి కేసీఆర్ శటగోపం పెట్టి నువ్వు కూడా ఒక రూపాయి లేకపోతుంది. ప్రసాద్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం ఒక ప్రసాద్ పథకం ఉంటుంది, దేవాలయాలకు ఇచ్చేది. అది కూడా చేత కాకపోతే నువ్వు సమర్థుడివా అసమర్థుడివా? నీకు నువ్వే ఒక్కసారి ఇంటికి పోయి అద్దాల ముఖం చూసుకొని నిర్ణయం తీసుకో.
ఆనాడేమో భార్య మంగళసూత్రాలు అమ్ముకున్నా అంటే ఈనాడేమో కోట్ల రూపాయలు ఖర్చు చేయబడుతుంది. ఎక్కడికి వచ్చినాయి నాకు తెలియదు, నేను అంటలేను ఈ మాట. నేరుగా కిషన్ రెడ్డి మనుషులు బండి సంజయ్ అవినీతి ఆరోపణలతోటి తొలగించిన మన కిషన్ రెడ్డి మనుషులు అంటారు. బండి సంజయ్ గారి మనుషులేమో ఆయన కేసీఆర్ తోటి ప్రతిపాదిత నియమించబడ్డ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అని ఈయన మనుషులు అంటారు. అది మీరు నిర్ణయం చేసుకోరు, మేము కాదు, మాకు సంబంధం లేదు. ఇంటర్నల్ ఆయన కిషన్ రెడ్డి, బండి సంజయ్, కిషన్ రెడ్డి కేసీఆర్ చెప్తే అపాయింట్ అయిందా? నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసేసిరా, మీరు ఇద్దరు చర్చ చేసుకోరు, మాకు సంబంధం లేదు అలా. కానీ ఇక్కడ telangana లో ఏ ఈ ప్రాంతానికి సంబంధించి మహాలక్ష్మి టెంపుల్ దగ్గర పూజ చేస్తున్నావు, ఇంకొకటో కాదు, ఏం చేసినావో మతపరమైన అంశాలు కాకుండా ప్రజలకు ఏం లబ్ధి చేసినావో చెప్పమని సందర్భంగా డిమాండ్ చేస్తూ వినోదరావు గారు స్థానం పడిపోయే పరిస్థితి రాకు, పరువు తీసుకోకు. అటర్ ఫ్లాప్ ఇంతకు చెప్పినట్టుగా ఎక్కడ ఎవడు ఇవాళ కూడా హుస్నాబాద్లో పాదయాత్ర చేస్తే యాభై మంది లేరు, ఫోటోలు పంపించడం పంపిస్తా నేను అక్కడ MLA. యాభై మంది కూడా లేని పరిస్థితి ఎవరు వచ్చాయి? ఏం చేస్తే ఎందుకు వస్తారు? అవసరం ప్రజలు అవసరం ఉన్నప్పుడు కనబడకపోతే ఐదైదు కిలోలు పది పది కిలోలు అదనపు తూకం మీద జోకితే ఎవడన్నా నోరిపినారే? బండి సంజయ్ నోరిపిండా? ఇలా కల్లాల దగ్గర దీక్ష అంటా ఉన్నాడు. ఇది డ్రామా కాదా? ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన. అందుకే దయచేసి ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటాం. మా అందరి మాట ఒకటే, మీ అందరి మాట ఒకటే, ప్రజల మాట ఒకటే. కాంగ్రెస్ గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి. ఇక్కడ ఎట్లయితే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుకున్నామో కేంద్రంలో కూడా పూర్తిగా నియంతృత్వంగా పరిపాలించేటువంటి ఆ ప్రభుత్వం దిగాలి, అక్కడ కూడా ప్రజాస్వామ్యం రావాలి. నఫరత్ కా దుకాన్ బంద్ కరో, మహబత్ కా దుకాన్ ఖోలో అని రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అందరూ కలిసి ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి జరిపే ప్రయత్నం లోపల ఈ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని రెండు చేతులు జోడించి, అంతకంటే గురుబలం నాకుంది, మా ముఖ్యమంత్రి గారికి నా మా అందరికంటే మూడింతల రెట్టింపు, కేసీఆర్ గారి కంటే నాలుగింతల రెట్టింపు ఉన్నది. కాబట్టి మొన్న కూడా పాపం ఆయనే గురుబలం ఉన్నది, మాకు అడిషనల్గా ప్రజాబలం కూడా ఉన్నది. కాబట్టి గురుబలం ఉన్నంత మాత్రమే ఏం జరిగిందని మొన్న ఓడిపోయి సెక్రటరీ కట్టుకున్నాడు వాస్తు, మేము కూర్చుంటున్నాం. కొత్త బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఆర్డర్ ఇచ్చిండు, మేము తిరుగుతున్నాం, వాడుతున్నాం. సో గురుబలం ఆయనకుంటే ప్రజాబలం మాకుంది. గురుబలంతో పాటు.